బయలుదేరితే అదే వస్తుంది. బ్యానర్ కొద్ది పైకి.
బ్యాక్ సైడ్ ఎవరు కనపట్ల, డౌనే చేయండి బ్యానర్. బ్యానర్ డౌన్ చేయండి, డౌన్ చేయండి కొద్దిగా. ఓకే.
హరి ఓం. నేను మీలాగే ఇక్కడ చదువుకున్న విద్యార్థిని, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. ఈ స్కూల్లోనే నాకు ఈ అభినందన జరిగినందుకు నా చాలా చాలా సంతోషంగా ఉంది. మీలో ఎవరు ఎంత గొప్పవాళ్ళు అవుతారో ఎవరికి తెలియదు. మీరేదో ఇప్పుడు మామూలు మనుషులుగా లెక్కేసుకోబాకండి. డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, లేదా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు కూడా కావచ్చు. ఏదైనా సరే మన మాతృ సంస్థను మాత్రం మర్చిపోకూడదు. అందరు కృషి చేయాలి, విన్ అవ్వాలి. అందుకని టీవీలు గీవీలు సెల్ ఫోన్ బంద్ చేసేయండి. చూస్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతే. ఆహారంలో మాత్రం కంట్రోల్ చేస్తూ మరి నేను చూపించినటువంటి వీటిని అందరూ అమలు చేస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్తే. నాకు వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళక తప్పదు, ఎందుకంటే అక్కడ ఎన్ఈసి కాలేజీలో ప్రోగ్రామ్ ఉంది, అందుకోసం. గాలి తీసుకోవాలి. దో బాగా గాలి పీలవాలి. తీన్ గాలి వదలాలి, వంగినంత వరకు వంగాలి. ఆ తర్వాత విన్యాసం. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని చేయకూడదు, కొద్దిగా వంగచ్చు బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు. బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు మామూలుగా చేయొచ్చు. అలా విన్యాసం పైకి కిందకి చేస్తాం. అరచేయి పూర్తిగా నేలను తాకిస్తున్నాం అంతే. స్థితి ఆగిపోండి. అలాగే మోకాళ్ళు పెరగద్దు. చార్ బాగా గాలి పిలవాలి హెవీగా. పాంచ్ గాలి వదిలేస్తా స్లోగా. చే కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తాం మళ్ళీ ఇక్కడ. దీన్ని మాత్రం నడుము నొప్పులు ఉన్నవాళ్ళు కొంచెం బెండ్ అవ్వచ్చు, ఏం కాదు. సంపూర్ణంగా బెండ్ అయితే మాత్రం నడుము నొప్పులు పెరుగుతాయి, అది మాత్రం దాంట్లో డౌట్ లేదు. మోకాళ్ళు స్టడీ స్టిఫ్ గా ఉండాలి, మోకాళ్ళు ఏ మాత్రం బెండ్ అవ్వకూడదు. నడుము నుంచి కిందకి యాక్షన్. ఇప్పుడు ట్రై చేద్దాం. సిద్ధం. పాదహస్తాసనం. ఏ గాలి తీసుకోవాలి, చేతులు భుజాన్ని సమాంతరంగా. వాళ్ళు ఎలా చేస్తున్నా అలా చేయండి. కాళ్ళలో ఉన్నటువంటి వీక్నెస్ కూడా తగ్గిపోతుంది ఇక్కడ. సిద్ధం. ఏ దో తీన్ ఎడమ వైపు. ఏ ఓకే అంతే సార్. లెఫ్ట్ బాబు నువ్వు ఆపోజిట్ అంతే. ఓకే గుడ్. దో గాలి తీసుకుంటే లేవాలి, బలవంతంగా ఎవరు నొక్కద్దు. తీన్ శరీరం సహకరించినందుకు ఉంచినంత వరకు మనం.
చార్ పైకి ఏక్ దో విలోమ త్రికోణాసనం. లెఫ్ట్ హ్యాండ్ రైట్ లెగ్, నడుము కొలత కూడా తగ్గుద్ది. ఏ నడుము చుట్టూన్న ఫ్యాట్ కూడా తగ్గిపోతుంది. గాడ్ దో తీన్ ఆపోజిట్ చార్ పైకి ఏక్ దో తీన్ చార్.
నువ్వు ఆపలే ఫోటోది కలెక్టర్ గారి వాళ్ళ ఫోటోది నువ్వు
రిలాక్స్. మరలా కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ రెస్ట్ తీసుకోండి.
గుప్తా గారిది భంగిమలది గ్రూప్లో పెడదామా?
కటి సాధన. చాలా మంది నడుము నొప్పులతో ఎన్నో సంవత్సరాలు బాధపడుతూ మందులు తిన్నా కూడా పదిహేడు ఇరవై ఏళ్ళు అని తగ్గదు. మన యోగాలో విత్ ఇన్ ట్వంటీ డేస్ లో తగ్గిపోతాయి. సిద్ధం బాగా ముదిరితే త్రీ మంత్స్ టైం తీసుకుంటారు అంతే. అంటే లేచి రావడమే కష్టం అంతే. సిద్ధం ఏ
కొద్దిగా వెనక్కి రావు నువ్వు, వెనక్కి రా బాగా. నువ్వు చేయకపోతే మళ్ళీ ఇవాళ ఏమైంది?
బలవంతంగా చేయొద్దు, ముంచగలిగినందుకు ఉంచుతాం. స్థితి ఆగిపోయాం, బ్లడ్ మొత్తం బ్రెయిన్ లోకి వస్తుంది ఇప్పుడు. దో నిదానంగా స్పైనల్ రివర్స్ బెండ్ అవుతుంది, జాగ్రత్తగా చేయాలి. తీన్ ఎక్కువ గాలి పిలవాలి ఇక్కడ వెనక్కి. చార్ ఈసారి ఎడమ వైపు లెఫ్ట్ తలకాయ ఎడమ భుజం మీద వాలాలి. ఏ విన్యాసం స్ట్రక్చర్ నడుము నుంచి కదలాలి. స్థితి కదలకుండా ఆగిపోవాలి కొన్ని సెకండ్లు. దో గాలి తీసుకున్నాం. తీన్ ఆపోజిట్ గాలి వదిలేస్తాం. స్థితి ఆగిపోయాం. చార్ రిలాక్స్. హ్యాండ్స్ డౌన్ చేసి కళ్ళు మూసుకొని శ్వాసను గమనించండి.
ఇట్రా అమ్మా, ఇట్రా అట్లా ఇంకొద్దిగా బా.